తల్లిపాలే ముద్దు. అపోహలు వద్దు. తల్లిపాలే ముద్దు. ముర్రుపాలు బిడ్డకు మొదటి టీకా.
బిడ్డకు మొదటి టీకా.
ముర్రుపాలు బిడ్డకి మొదటి టీకా.
ముర్రుపాలు బిడ్డకు మొదటి టీకా.
బిడ్డకు పాలివ్వటమే తల్లికి ఆనందము. డబ్బా పాలు వద్దు, తల్లి పాలే ముద్దు.
లేదు అంటే కొంచెం బిడ్డకి బాక్స్లో పెట్టొచ్చిన తర్వాత కొంతమంది తక్కువ వారాలు పుట్టిన వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు పీల్చలేరు, తల్లి దగ్గర నుంచి పాలు తీసుకోలేరు. అందుకని వాళ్ళకి ఏం చేస్తారంటే కొన్ని పౌడర్ పాలు, లేదు అంటే తల్లి పాలని పిండి ఉగ్గు గిన్నెలో కూడా పోయమంటారు. అలాంటి పరిస్థితులు కాకుండా ఇంకా వేరే ఏ సందర్భాల్లో కూడా తల్లి పాలు కాకుండా వేరేవి ఆరు నెలలు నిండేదాకా ఇవ్వకూడదు. అది అందరూ గుర్తుపెట్టుకొని మీరు ఎవరైనా ఇంటికి వెళ్ళారనుకోండి చూడడానికి, వాళ్ళకి తెలియకపోతే చెప్పండి. అలా తెలిసిన వాళ్ళందరూ తెలియని వాళ్ళకి వెళ్ళి చెప్పండి.
అమ్మ, నేను చాలా మందికి తెలిసే ఉంది. నేను ఇక్కడ మిడ్ లెవెల్ హెల్త్ కేర్ ప్రొవైడర్గా చేస్తున్నాను. మీరు గర్భిణీగా ఉన్నప్పటి నుంచి మంచి పోషకాహారాలు తీసుకుంటేనే తర్వాత మీకు తల్లిపాలు అనేవి మంచిగా పడతాయి. కొంతమందికి ఏంటంటే ఇప్పుడు తల్లిపాలు డెలివరీ అవ్వగానే పడట్లేదు, అవునా కదా?
ఆ ఫోన్ ఇటు ఇయ్యమ్మా.
అలాంటప్పుడు ఏంటంటే మురుపాలు అనేవి రావు, పాలు అనేవి రావు.
ఆ ఫోన్ ఇటు ఇవ్వమ్మా. ఏమ్మా
అప్పుడు ఆ పాలు రావాలి అంటే మీరు గర్భిణీ అప్పటి నుంచే మంచి పోషకాహారాలు అనేది తినాలి. అది తినకూడదు, ఇది తినకూడదు అనే అపోహలు అయితే మీ మీ మెదడులో నుంచి తీసేయండి. ప్రతి ఒక్కటి కూడా తినొచ్చు గర్భిణీగా ఉన్నప్పుడు. తింటేనే తర్వాత మురుపాలు అనేవి బలంగా ఉంటాయి, బిడ్డకు కూడా ఉపయోగకరంగా ఉంటాయి అన్నమాట. ఆపరేషన్ అయినా నార్మల్ డెలివరీ అయినా కానీ ఏదైనా సరే తల్లిపాలు గంటలోపు పట్టించవచ్చు. ఆరు నెలల వరకు కూడా ఉట్టి తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. మంచినీళ్ళు తాగించడం అని, అట్టికాయ పెట్టడం అని అలాంటివి ఏమీ చేయకూడదు. తల్లిపాలు రాని పక్షంలో అలాంటప్పుడే డాక్టర్ గారు సజెస్ట్ చేసిన పౌడర్ని మనం కలిపి ఇవ్వాలి. అవి కూడా చాలా మంది ఏంటంటే ఇష్టం వచ్చినట్టు కలిపి ఇస్తున్నారు. నేను ఒక బేబీని కూడా చూసాను. అమ్మ ఎంత పోస్తున్నావు, ఇన్ని నెలలకి ఎంత పౌడర్ వేస్తున్నావు అంటే ఒక స్పూన్ వేస్తున్నాను, రెండు గ్లాసులు నీళ్ళు వేస్తున్నాను అని చెప్పింది ఆ మదరు. ఆ బేబీ ఏమో వెయిట్ ఎంత ఉంది, నాలుగు కేజీలు ఉంది. తొమ్మిది నెలల బేబీయో ఎనిమిది నెలల బేబీనో నేను చూసాను. నాలుగు కేజీలు ఎలా ఉండిద్దమ్మా? అది కూడా తగిన మోతాదులో ఇస్తేనే బిడ్డ బరువు బరువు అనేది మంచిగా వస్తుంది.
తీసుకోండి.
అది కూడా చూసుకొని కరెక్ట్గా ఇవ్వండి. తల్లులు ప్రతి నెల వచ్చి మా దగ్గర చెకప్ అయితే ఖచ్చితంగా రండి, సరేనా? బిడ్డలకి ఏంటంటే తర్వాత తల్లిపాలు మురిపాలు ఇవ్వడం వల్ల తర్వాత జలుబు చేయకుండా, నిమోనియా రాకుండా, అలాంటి జ్వరాలు రాకుండా, అలాంటి సమస్యలు ఏమీ రాకుండా ఉంటాయి. కాబట్టి తల్లిపాలు అనేవి ఖచ్చితంగా ఇవ్వండి.
గంటలోపు చాలా యాక్టివ్గా ఉంటారు. పుట్టిన గంటలోపు బిడ్డ చాలా యాక్టివ్గా ఉండాలి. ఆ తల్లి ఎదపైన ఆ బిడ్డను పడుకోబెట్టినప్పుడు ఏంటంటే వాడు యాక్టివ్గా ఉండి తల్లి రొమ్ము కోసం వెతుక్కుంటాడు. పాలు ఎక్కడున్నాయని వెతుక్కొని వాడు పాలు అప్పుడు ఆ తల్లి రొమ్ము వాడి నోట్లో పెట్టగానే బిడ్డకి గబగబా ఆ గబగబా వాడు చీలుతా ఉంటాడు అనమాట. అంటే బాగా యాక్టివ్ అవుతాడు, యాక్టివ్గా తాగటానికి ఉంటుంది. అందుకోసం గంటలోపు అంటారు. ఆ టైంలో బిడ్డ యాక్టివ్గా ఉంటుంది. ప్లస్ ఇందాక మేడం కూడా ఒకటి చెప్పారు, యాంటీబాడీస్ కూడా తల్లి నుండి చక్కగా బిడ్డకి రావడానికి, ప్లస్ మన ఆశా వర్కర్ కూడా చెప్పారు యాక్టివ్గా ఆ టైంలో యాక్టివ్గా ఉంటారు కాబట్టి బిల్ బిడ్డ తొందరగా తల్లి పాలు తాగడానికి అలవాటు పడతారనమాట. అది ఆ ముర్రు పాల వల్ల ఏంటి ఉపయోగం అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. చెప్పారు ఏంటది, బిడ్డకి మొదటి టీకా అని. ముర్రు పాలల్లో యాంటీబాడీస్ ఎక్కువగా ఉంటాయి, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. బిడ్డను కొన్ని ఆ టైంలో వచ్చే రోగాల బారి నుండి ఈ ముర్రు పాలు అనేది రక్షిస్తాయి. ముర్రు పాలలో కొలెస్ట్రాల్ ఉంటుంది. ఇవన్నీ కూడా అందరికీ తెలుసు కదా. అయితే ఇక్కడ మనకి కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. ఏంటి ఆ సమస్యలు అంటే, నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకైతే ముర్రు పాలు పట్టిస్తున్నారు వెంటనే, అది ఓకే. కానీ ఆపరేషన్ డెలివరీస్ అయితే ముర్రు పాలు తాపిస్తున్నారా? తాపించట్లా కదా. ఎన్ని రోజుల వరకు అమ్మా?
తాపిస్తున్నారు గంట తర్వాత
కొంతమంది అప్పుడు ఆ మత్తు మత్తులో ఉంటుందని మత్తులో ఉంటుందని కొంతమంది అది చేసుకోకూడదని
అవును, కరెక్ట్. మత్తులో మత్తిస్తారు కదమ్మా.
అది.
సి సెక్షన్ డెలివరీకి ఏంటి మత్తిస్తారు కదా. ఆ మత్తు ఇవ్వడం వల్ల ఏంటి, తల్లికి మత్తు దిగలేదు, ఇప్పుడే పాలేంటి, అమ్మాయికి పెయిన్స్ ఉన్నాయి, తల్లికి రెస్ట్ కావాలి, కాబట్టి ఒక డబ్బా రాసి డాక్టర్ గారు ఈ డబ్బా ఈ పొడి కలిపి ఇవ్వండి అని చెప్పేసి అంటారు. నర్సులు ఉంటారు కదమ్మా, ప్రైవేట్ హాస్పిటల్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్ అయినా ఉంటారు కదా, వాళ్ళ హెల్ప్ ప్లస్ డెలివరీ అయిన వాళ్ళ దగ్గర మదర్ ఉంటారు కదా, వీళ్ళు ఇద్దరు కలిసి హెల్ప్తో ముర్రుపాలు పట్టించవచ్చు ఆపరేషన్ అయినా సరే. ఎందుకు ఈ ముర్రుపాలు పట్టించాలంటే ఇప్పుడు మనం అందరం చెప్పుకుందాం. వాడు యాక్టివ్గా ఉంటాడు, పాలు తాగటానికి ఇష్టపడతాడు, త్వరగా పాలు తాగటం నేర్చుకుంటాడు, వ్యాధి నిరోధక శక్తి అనేది వస్తుంది. అయితే మూడు రోజుల దాకా కనుక ముర్రుపాలు పట్టించకుండా అన్నం పెట్టేదాకా మనం పట్టించుకుంటుంటే ఈలోపు మనోళ్ళు ఏం చేస్తారు, డబ్బా పాలు డబ్బాలో పోసి నోట్లో పెడతారు బిడ్డ. అవి రెండు సార్లు వాడు అనగానే వాడి నోటి నిండా వస్తే పొట్ట నిండిపోద్ది. వాడు కష్టపడకుండానే పొట్ట నిండిపోయింది, అవునా? అయితే మళ్ళీ వెంటనే ఆకలేసిద్ది, మళ్ళీ తాగుతాడు. ఆ మూడు రోజుల తర్వాత తల్లికి అన్నం పెట్టి మా అబ్బాయికి పాలు ఇవ్వాలి అని చెప్పి తల్లి రొమ్ము పట్టిస్తారు. తల్లి రొమ్ము పట్టించినప్పుడు తల్లి రొమ్ము పట్టి పాలు చీకాలంటే వాడికి కష్టమవుతుంది. ఎందుకంటే ఈ డబ్బా పాలకి ఆ పెక్కి బెజ్జము పెద్దదిగా ఉంటుంది. ఆ బెజ్జం పెద్దదిగా ఉండి ఏమవుతుంది, త్వరగా పాలు వచ్చేసింది, వాడికి తొందరగా పొట్ట నిండింది. కానీ తల్లి రొమ్ముకి ఎక్కువ చీకాల్సి వస్తుంది, అంటే వాడు కొంచెం కష్టపడాల్సి వస్తుంది. వాడేమవుతుంది, ఇంకా ఏడుస్తాడు. ఎందుకు? డబ్బా పాలు లాగా వెంటనే వాడి నోట్లోకి పాలు రాలా, ఎక్కువ సార్లు చీకితే కానీ పాలు వస్తున్నాయి. అప్పుడేమవుతుంది, బిడ్డ ఏడుస్తాడు. ఏడ్చినప్పుడు ఏమో ఏమనుకుంటారు మీరు?
పాలు పడలేదు.
ఆ పాలు పడలేదు, మా మాట్లాడు, పాలు పడలేదు బిడ్డ ఏడుస్తున్నారు అనుకుంటారు. అంటే పాలు పడలేదు బిడ్డ ఏడుస్తున్నారు అనే అపోహకు పోయి మళ్ళీ ఏ ఏం చేస్తారు, డబ్బా పాలకి పాలు రాలా, తీ ఆ డబ్బా పాలేది అది తాగుతారు.
డబ్బా పాలు.
ఇక అది అలవాటు పోయేది. తల్లికి ఏమంది మైండ్లో ఏం ఫిక్స్ అయింది, నాకు పాలు రావు,
పాలు పాలు పట్టు
నాకు పాలు పడవు, నాకు పాలు రావు, ఇక డబ్బా పాలు అంటే మైండ్లో ఫిక్స్ అయిపోయింది. ఈమెకి ఇక తల్లి రొమ్ము చీకించడం తగ్గిస్తారు, ఇక డబ్బా పాలకి బిడ్డని అలవాటు చేస్తారు. కానీ తల్లి మైండ్లో ఫిక్స్ అవ్వాలమ్మా, ముందు మెయిన్ మైండ్లో ఫిక్స్ అవ్వాలి, పాలు నా బిడ్డకి పాలు ఇవ్వాలి, నాకు పాలు వస్తాయి అని. వాడు ఏడ్చినా సరే బిడ్డ తల్లి రొమ్ముని చీకడమే అలవాటు చేయాలి. అప్పుడు మాత్రమే చీకే కొందే పాలు వస్తాయి. అర్థమైందా? అది ఇంకొకటి, పాలిచ్చే పద్ధతులు ఉంటాయి. కొంత ఎవరైనా పడుకొని పాలిచ్చే వాళ్ళు ఉన్నారా? ఏమ్మా నువ్వు డెలివరీ అయ్యాక పడుకొని ఇస్తావా కూర్చొని ఇస్తావా? కూర్చొని. పడుకొని ఎప్పుడు ఇవ్వలేదా పాలు?
అది
నైట్ ఇస్తావా పడుకొని?
అందరు పడుకునే పాలు ఇచ్చేది.
ఈ పిల్లలు లేలేక లేక ఒక్కొక్క పట్టేయడమా
అసలు లేపి కూర్చోబెట్టి తాపిచ్చేవాళ్ళే లేరు ఈ కాలంలో.
అమ్మా ఒక్క విషయం, పడుకొని దయచేసి ఎవరు పాలు ఇవ్వద్దు బిడ్డకి.
ఇద్దరు
ఇవ్వటం వల్ల ఆ పాలు బిడ్డకి లంగ్స్ లోకి వెళ్ళిపోతాయి అమ్మా. ఒక్కోసారి పొరమారటం జరుగుతుంది. లంగ్స్ లోకి వెళ్ళిపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతారు. లంగ్స్ లోకి వెళ్ళిపోతే ఏమవుతుంది, ఒక్కోసారి ప్రాణాపాయ స్థితి కూడా ఏర్పడుద్ది. అవునా కాదా?
అందుకని దయచేసి పడుకొని పాలిచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ పద్ధతి మార్చుకోండి. బిడ్డకి కూర్చొని చక్కగా ఇట్లా నిటారుగా కూర్చొని మాత్రమే పాలివ్వండి. బిడ్డ తల ఇట్లా ఉండాలి, ఈ పొజిషన్ ఉండాలి. బిడ్డ ఎట్లా ఉండాలి? తల ఇట్లా ఉండాలి, బిడ్డ యొక్క కింద భాగం ఇట్లా ఉండాలి. ఈ పొజిషన్లో బిడ్డను పెట్టుకొని పాలు ఇవ్వాలి. పాలు ఇచ్చేటప్పుడు రొమ్ము యొక్క ఏరియోలో భాగం ఉంటది కదా, నల్లటి భాగం, ఆ భాగం మొత్తం బిడ్డ యొక్క నోట్లోకి వెళ్ళిపోవాలి. అవునా? అట్లా కాకుండా మొత్తం బిడ్డ నోట్లో పెడితే నోరు ఎడల్పోయిద్దని కొంతమంది అపోహలు. ఆ ఏరియాలో భాగం బిడ్డ నోట్లోకి పోయేటట్టు పెట్టకుండా పై ఆ ఏరియాలో భాగం ఆ చుట్టూ ఉంటాయి, ఆ భాగం ఇట్లా వచ్చినప్పుడు ఆ పాల దారలు అనేది బిడ్డ నోట్లోకి వస్తాయి. ఆ బిడ్డ ఇట్లా చీకినప్పుడు ఆ ఒత్తిడి తగిలి, అర్థమైందా? అది పడుకొని పాలు ఇవ్వడం వల్ల పాలు ఎక్కడికి పోతాయి? లంగ్స్లోకి పోయి అది ఏమనుకుంటారంటే, ఇప్పుడు అమ్మాయి మేడం ఏంటి ఇప్పుడు చెప్తున్నారు, నేను రోజు రేత్రిపూట ఇస్తున్నా కదా, ఎప్పుడు ఆ ప్రమాదం జరగలేదు కదా, జరిగిద్దని చెప్పింది ఏంది, ఆల్రెడీ నేను అనుభవించా కదా అనుకుంటున్నాను. అది అన్ని అన్ని ప్రమాదాలు మనకి ఒకసారి రావు, అర్థమైందా? అది అది ఒకటి. పాలు ఇచ్చే పద్ధతి కూర్చొని మాత్రమే ఇవ్వాలి. ఏరియాలో భాగం మొత్తం బిడ్డ నోట్లో ఉండాలి. పాలు ఇచ్చేటప్పుడు బిడ్డని ఈ పొజిషన్లో పెట్టుకోవాలి. పాలిస్తూ తల్లి వేరే వాళ్ళ మీద గొడవ పడటం, పెద్ద పెద్దగా అరవడం, టీవీలో లీనమైపోవడము, మాట్లాడడము ఇలాంటివి చేయకూడదు. పాలిచ్చేటప్పుడు బిడ్డ కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ మాత్రం పాలివ్వాలి. ఎందుకంటే పెద్దగా అరవడం వల్ల బిడ్డ భయపడతారమ్మా. తల్లోళ్ళు కదా, తల్లోడంటే బిడ్డ ప్రేమను కోరుకుంటారు. మా అమ్మ దగ్గర ఉన్నా నాకేం భయం లేదు, నేను ధైర్యంగా ఉన్నా అని ఒక ధైర్యం ఉంటుంది. అట్లాంటప్పుడు తల్లి పెద్దగా అరిస్తే ఏమో మమ్మీ ఏంటి అరుస్తుందని భయపడతారు, ఉలిక్కి పడతారు.
ఉలిక్కిపడి.
అర్థమైందా? అదొకటి. ఇంకొకటి, బిడ్డకి పాలు బాగా జీర్ణమయ్యి వంట పట్టాలంటే బిడ్డ కళ్ళల్లో చూస్తా ప్రేమగా ఇవ్వాలి. నీ ఆలోచన బిడ్డకి పాలు ఇచ్చే ఇదిలోనే ఉండాలి. ప్రేమగా నా బిడ్డ పాలు తాగుతుంది, నా బిడ్డకి చక్కగా జీర్ణం అవుతుంది, ఈ ఆలోచన ఉండాలి. కానీ ఆ టీవీలే సీరియల్ ఏం జరుగుతుంది ఆలోచన అటుపోయింది అనుకోండి, ఆ పాలల్లో ఉన్న పోషక శక్తి కూడా నశించిపోయి బిడ్డకు సరిగ్గా వంట పట్టం ఆ పాలు. అర్థమైందా? ఒక చిన్న ఉదాహరణ, మనం ఎటో ఆలోచిస్తా వంట చేసామనుకోండి, ఉప్పు కారమో ఏదో ఎక్కువ తక్కువ వేస్తాం, రుచి ఉండదు. ఇంట్రెస్ట్తో చేస్తే ఏది మర్చిపోకుండా చేస్తామో అది టేస్ట్ ఉంటుంది. అవునా? బిడ్డకు పాలు ఇచ్చే పద్ధతి కూడా అంతే. ఇంట్రెస్ట్ తోటి మనం బిడ్డ కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ ఇస్తే ఆ పాలు బిడ్డకి వంట పడతాయి. ఎటో ఆలోచిస్తూ ఇస్తే ఆ పాలు అనేది బిడ్డకి. అవునా? ఇప్పుడు మనం ఈ పద్ధతులు పడుకొని ఇవ్వకూడదు, కూర్చొని మాత్రమే ఇవ్వాలి, ఏటవాలుగా ఉండాలి బిడ్డ. తర్వాత ఏరియాలో భాగం బిడ్డ నోట్లోకి వెళ్ళాలి, ఆలోచిస్తూ ఇవ్వకూడదు, పెద్ద పెద్దగా అరుస్తూ ఇవ్వకూడదు అని ఇవన్నీ పెట్టుకున్నాం. సరే, ఇవన్నీ పాటించాం, బిడ్డకు పాలిచ్చాం. ఇచ్చిన తర్వాత బిడ్డను పడుకోబెట్టాలా? ఏం చేయాలి?
భుజం మీద
ఆ భుజం మీద వేసుకొని వీపుని తడుతూ, అది బర్పింగ్ పద్ధతి. బిడ్డ ఎప్పుడు దాకా అట్లా చేయాలి? ఆ బిడ్డ ఆ తేన్పు వచ్చేంత వరకు బిడ్డకి అలా చేసి తేన్పు వచ్చిన తర్వాత మాత్రమే బిడ్డని పడుకోబెట్టాలి. ఇవి ముర్రు పాలు ఇచ్చే పద్ధతులు, పాలిచ్చే పద్ధతులు.